చింతకాయ చేపల పులుసు చేద్దాం రండి. ముందుగా చేపను బాగా శుభ్రం చేసుకోవాలి. సందుకాల రాయిని మనం బాగా శుభ్రం చేయాలి. దీంట్లో చేస్తే మా తాతయ్యకి ఎంతో ఇష్టం. చింతకాయని ఉడకబెడదాం. అంతలో చేప ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెడదాం. ఉల్లిపాయల్ని కట్ చేయాలి. అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, గసగసాలు, ధనియాలు ఇలా వేసుకొని బాగా పేస్ట్ చేద్దాం. ఇలా మెత్తగా పేస్ట్ అయిన దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని పేస్ట్ చేద్దాం. ఉడికిపోయాయి చింతకాయలు. ఇప్పుడు బెండకాయ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయలు అండ్ మనం చేసుకున్న పేస్ట్. ఉడికిన చింతకాయ యొక్క వేరు చేసుకోవాలి, గుజ్జు వేరు చేసుకోవాలి, వాటర్ని వేరు చేసుకోవాలి. మేము చేపల పులుసులో మిరపకాయలు బాగుంటాయి కాబట్టి ఎక్కువ వేసుకున్నాం. నూనె వేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయించాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. బాగా మగ్గాక ఇందాక పెట్టుకున్న చేపల ముక్కల్ని వేసుకోవాలి. వెంటనే చింతకాయ తీసుకున్నాం కదా పులుసు, అది వేసుకోవాలి. స్టవ్ ఆపేసినా భలే ఉడుకుతుంది చూడండి. అంతే, ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే సూపర్ ఉంటుంది.
Please like, share and subscribe. Bye bye.